3వ వచనం చూడండి. భక్తిహీనుడు రాగానే తిరస్కారం వచ్చును, అవమానము రాగానే నింద వచ్చును. అది భక్తిహీనుడు ఏమేమి ఫేస్ చేస్తాడు తెలుసా? భక్తిహీనంగా ఉంటే నష్టం ఏంటంటే అందరూ ఉంటలేదా అనుకుంటారు. భక్తిహీనంగా ఉండాలని మీరు కోరుకుంటే వేటిని కూడా యాక్సెప్ట్ చేయాలి. మీరు పాపం చేస్తారు, పాప బానిసత్వంలో ఉంటారు. మీకు అవమానాలు అనేవి సాతాను నుంచి వచ్చే గిఫ్ట్స్ అవన్నీ. అవమానాలు వస్తాయి, ఘనత లేకుండా బ్రతకాలి. భక్తిహీనులకు ఎదురయ్యే ఏంటయ్యి? భక్తిహీనులు ఏ పంటకు వస్తారు? పాపం, అవమానము, ఘనత లేకుండా జీవించటం, ఘనత లేకుండా జీవించటం. భక్తిహీనులకి కోపం కూడా ఎక్కువే. ఎందుకని? ఇతరులకున్న ఘనత నాకెందుకు లేదు అనుకుంటారు, నాకున్న అవమానం ఇతరులకు ఎందుకు లేదు అనుకుంటారు. భక్తిహీనుల యొక్క మనస్సు, హృదయము అవమానంతో నిండి ఉన్నప్పుడు వారు ఇతరులతో ఎలా వ్యవహరిస్తారు? ప్రశాంతంగా ఉంటారా? సముద్ర తరంగాల వలె లేచి పడతా ఉంటారా? సముద్రపు తరంగముల వలె ఉంటారు. భక్తిహీనులకి నెమ్మది ఉండదు, నెమ్మది ఉండదు. ఎందుకంటే హృదయం అంతా అవమానంతో నిండి ఉన్నప్పుడు, సొసైటీలో గౌరవం లేకుండా, ఘనత లేకుండా ఉండినప్పుడు వారు మంచి మాటలు మాట్లాడతారా? ఎక్కువగా నా వల్ల ఇతరులు ఎందుకు లేరు అన్నది వారికి తెలుస్తూ వారు ఏం చేస్తారంటే జలసితో జీవిస్తారు, అసూయతో జీవిస్తారు. నాకెందుకు ఇలాగా ఈ స్థితి, ఇతరులకు ఎందుకు లేదని పోల్చుకుంటారు. వారి ఇతరులతో సంబంధాలు కూడా సరిగ్గా ఉండవు. ఎందుకంటే నువ్వు ఎంచుకున్న మార్గం వేరు, ఇతరులు ఉండే మార్గం వేరు. నీ యొక్క మానసిక స్థితి వేరు, ఇతరులది వేరు. ఇతరులు దేవుడిచ్చిన దీవెనలు వేరు, నువ్వున్న స్థితి వేరు. ఇంకెక్కడ సంబంధాలు? అవునా కదా? కాబట్టి భక్తిహీనులుగా ఉండాలని ఎవరు కోరుకోరు? జ్ఞానవంతులు కోరుకోరు. కాబట్టి వేటికి దూరంగా ఉంటారు జ్ఞానవంతులు? పాపం, అవమానం, ఘనహీనులుగా ఉండరు.
వీరు అస్సలు తట్టుకోలేరు. దేన్ని? పాపాన్ని అసహించుకుంటాడు, అవమానం నాకు వద్దనుకుంటాడు, అంటే అవమానకరమైన పనులు చేయడు, ఘనహీనుడిగా ఉండటానికి ఇష్టపడడు. నాకు ఘనత రావాలి, ఆ ఘనత ఎవరికి చెందాలి? దేవునికి చెందాలి. దేవుడు నన్ను ఘనపరచాలి అని కోరుకుంటాడు. భక్తిహీనులకి ఇవి రానప్పుడు కోపం వచ్చిందా రాదా? భక్తిహీనులకి ఈ మూడేమవుతాయి, ఇవి వస్తాయి. భక్తిహీనులకి ఇవి వస్తాయి, ఇవి ఫేస్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే భక్తిహీనులపై దేవుడు ఉగ్రత ఉంటుంది. దేవుడు ఉగ్రత ఉన్నప్పుడు ఏమొస్తాయి? బ్లెస్సింగ్స్ వస్తాయా? దీవెనలు వస్తాయా? ఇవి వస్తాయి. ఇవి వచ్చినప్పటి నుంచి ఆ మనుషుల్లో సంతోషం లేకుండా వారేమవుతారు? తనకున్న స్థితి ఇతరులతో పోల్చుకొని లోపల నొచ్చుకుంటూ, సనుక్కుంటూ, గొనుక్కుంటూ, తిట్టుకుంటూ జీవిస్తారు. మరి జ్ఞానవంతులు ఉండగోరు వారు ఏంటి ఆశ్రయించుకుంటారు? నాకు పాపం చేయాలనే ఆలోచన తీసివేయి, నీ వాక్యము నాకు దూరం కాకుండా చూడు అని దేవుణ్ణి అడుగుతారు. అవమానకరమైన పనులు నేను నీకెదుట నేను చెయ్యను, ఘనహీనుడిగా నన్ను ఉంచవద్దు అని ప్రార్థన చేసుకుంటారు. ఇది ప్రార్థించేటప్పుడు లోకంలో మన స్థితి ఎలా ఉండాలి? పాపం లేకుండా ఉండాలి, అవమానకరమైన జీవితం వద్దు, ఘనహీనులుగా మేము ఉండకూడదు అని దేవుణ్ణి అడగాలి. జ్ఞానంగా జీవించే వారికి దేవుడు ఇచ్చేటువంటి బ్లెస్సింగ్స్ ఈ మూడు దేవుడు వాళ్ళకి ఇవ్వడు. ఎందుకంటే వారు వాటిని ఏం చేస్తున్నారు? అసహించుకుంటున్నారు కాబట్టి.